శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన పదవ భేతాళ కథ రమణ రమణి మధ్యలో ఓ ఖర్చు. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, ఓ మధ్యతరగతి మానవా, సంపద సాధించాలన్న నీ లక్ష్యం ఎంతో గొప్పది. అలాంటి లక్ష్యం ఉన్న మానవుడు తప్పకుండా సాధించి తీరుతాడు. అయితే ప్రణాళికా ప్రయత్నం లేని లక్ష్యాలు కేవలం ఆశలుగా మాత్రమే మిగిలిపోతాయి. అందువల్ల సంపద సాధించాలనే కోరిక చాలామందిలో కోరికగానే మిగిలిపోతుంది. నీలాగే సంపద సాధించాలని అనుకుని ఎంతో కష్టపడ్డ ఓ వ్యక్తి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భాగ్యనగరంలో రమణ రమణి అని మధ్యతరగతి కుటుంబీకులు ఉండేవారు. రమణకి భాగ్యనగరం మొత్తంలోకెల్లా అత్యంత భాగ్యవంతుడు కావాలని చాలా కోరికగా ఉండేది. చేసేదేమో సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగం. వచ్చేది నెలకి తొమ్మిది వేల రూపాయల జీతం. ఆ జీతం చేతికందగానే రమణ అతని భార్య రమణి కలిసి ఆ నెలలో ఉండబోయే ఖర్చుల అంచనా వేసుకునేవారు. ఆ లెక్క ప్రకారమే ఆ నెలంతా డబ్బులు వాడుకుంటూ నెలాఖరులో మిగిలిన డబ్బు మొత్తం దేవుడి దగ్గర పెట్టుకున్న హుండీలో వేసి దాచుకునేవాళ్ళు. ఒక్కో నెల ఐదు వందల దాకా మిగిలేవి. ఏ పండగో ప్రయాణమే ఉంటే వందో రెండు వందలో మాత్రమే మిగిలేవి. ఆ మిగిలిన డబ్బునే హుండీలో వేసేవాళ్ళు. ఇలా ఒక సంవత్సరం కాలం సాగింది. ఒకరోజు రమణ చెల్లెలు రజని తనకి కూతురు పుట్టిందని కబురు చేసింది. రమణ మేనమామ అయ్యానని తెగ సంబరపడిపడ్డాడు సంబరపడ సంబరపడ్డాడు. మేనమామ అయ్యానని గంతులేయడం కాదు, ఆ పుట్టిన పసిదానికి ఓ వెండి మొలతాడో కాళ్లకు పట్టీలో తీసుకుని రేపు నామకరణానికి పోవాలి, ఆ సంగతి మర్చిపోకు అంటూ హెచ్చరించింది రమణి. రమణ ఉసూరన్నాడు. భలేదానివే, మనకొచ్చేది ఎంత, అందులో మిగిలేది ఎంత? కొంచెం కొంచెంగా కూడబెట్టి ధనవంతుని అవ్వాలని నేను అనుకుంటుంటే ఇలా వెండి బంగారం అని నా చేత ఖర్చు పెట్టిస్తావా అంటూ ససేమిరా అన్నాడు రమణ. మాటా మాట పెరిగింది. రమణి ఆడపడుచుకి పెట్టకపోతే చెడ్డ పేరు తనకే వస్తుంది కాబట్టి పెట్టాల్సిందే అంటూ విటో జారీ చేసింది. దాచుకున్న డబ్బు తాకే ప్రశ్నే లేదని రమణ మొండికేశాడు. అయితే ఒక పని చేద్దాం, ఒకసారి హుండీ పగలగొట్టి చూద్దాం. అందులో ఉన్న డబ్బు నీ నెల జీతం కన్నా ఎక్కువ ఉంటే అది నీదే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఒక నెల జీతం కన్నా తక్కువైతే ఆ కాస్త డబ్బుతో మనం మిద్దెలు మేడలు కట్టేదెలాగూ ఉండదు. కాబట్టి నేను చెప్పినట్లు వెండి కొను. ఒకవేళ ఇంకా డబ్బు మిగిలితే నామకరణానికి నేను కట్టుకునేటట్టుగా చీర కూడా కొనాలి, సరేనా అంటూ సవాల్ విసిరింది. రమణ ఆలోచించాడు. సంవత్సరం నుంచి చేస్తున్న పొదుపు ఒక నెల జీతమంతా కూడా కాకుండా ఉంటుందా? ఎట్టి పరిస్థితుల్లో అంతకన్నా ఎక్కువే ఉంటుంది అంటూ నిర్ధారణకి వచ్చి హుండీ పగలగొట్టడానికి ఒప్పుకున్నాడు. హుండీ పగిలింది. అందులో ఉన్న డబ్బులు చూసి రమణ ఆశ్చర్యపోయాడు. నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఆ డబ్బుకి ఇంకా రెండు వేలు జత చేసి మరీ మేనగోడలకి మొలతాడు కొన్నాడు అంటూ ఆపాడు ఆపాడు బేతాళుడు. ఓ రాజా, ఇది కథ. భాగ్యవంతుడు కావాలన్న కోరికతో రమణ క్రమం తప్పకుండా మిగిలిన డబ్బులని దాచుకుంటున్న సంగతి చెప్పాను కదా. అయినప్పటికీ సంవత్సరం తర్వాత ఉండి పగలగొడితే నాలుగు వేల చిల్లర మాత్రమే ఉంది. ఈ రకంగా అయితే రమణ ఎప్పటికి ధనవంతుడు అవగలడు? అసలు ఒక చిర చిరు జీతగాడు కోట్ల రూపాయలు కాకపోయినా లక్షల్లోనైనా సంపదని కూడిబెట్టే అవకాశం ఉందా? అందుకు మార్గమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ డబ్బు ఏ పేకాటలోనూ కరిగిపోతుంది అంటూ బెదిరించి మరీ ముగించాడు. దానికి మధ్యతరగతి విక్రమార్కుడు, రూపీ బేతాళ, నీ ప్రశ్నలు కూడా సమంజసంగానే ఉన్నాయి. నిజానికి ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడు మనసులో ఉండే ప్రశ్నలే ఇవి. తాను ఎప్పటికైనా లక్షాధికారిని కాకపోతానా, కోటీశ్వరిని కాకపోతానా అని ప్రతి వ్యక్తి అనుకుంటూనే ఉంటాడు. కానీ నా సమాధానం ఒకటే, అది సాధ్యమే. సరైన ప్రణాళిక, డబ్బును పొదుపు పెట్టుబడి చేసుకునే అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ సంపదని కూడబెట్టవచ్చు. అదెలాగో ఆ అవకాశం వచ్చినప్పుడు సావకాశంగా చెప్పుకుందాం. ఇప్పుడు నీ కథలో రమణ రమణీల సంగతి, వాళ్ళ కోరిక మంచిదే, కానీ వాళ్ళు ఆ కోరికని సాధించుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే సరైంది కాదు. అది సరిచేసుకోవాలంటే ఒక సూత్రం తెలుసుకోవాలి. అదేమిటంటే డబ్బు మూడు రకాలు. మొదటిది మన చేతిలోకి వచ్చే డబ్బు, ఆదాయం. రెండవది మన చేతి నుంచి పోయే డబ్బు అంటే వ్యయం. మూడవది మనం దాచుకునే డబ్బు, ఆదా, సంపాదన.
ఖర్చుల కోసమే కాబట్టి డబ్బు మన చేతిలో నుంచి ఖర్చయిపోకుండా చేయటం అసాధ్యం. అయితే ఈ ఖర్చులో ఏది అవసరమైనది, ఏది అవసరం లేనిది అని నిర్ణయించుకోవటమే కష్టం. కొన్ని ఖర్చులు కనీస అవసరాలకు, సామాన్యమైన జీవనశైలికి సంబంధించినవి, అవి ఎలాగూ తప్పవు. మరి మరికొన్ని ఖర్చులు ఆడంబరాలు, వినోదాలకు సంబంధించినవి. ఇవన్నీ మానేసి ఋషుల్లా బ్రతకాల్సిన పని లేదు. కానీ ఇలాంటి ఖర్చుల విషయంలో కాస్తంత అదుపు అవసరం. నెల జీతం వచ్చిన మొదటి వారంలో ఇలాంటి ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. నెల మొదటి వారం ఆటోలో ఆఫీసుకు వెళ్ళి నెలాఖరికి బస్సుల్లో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి అనవసరపు ఖర్చుల్ని అదుపులో పెట్టడమే అన్నిటికన్నా ముఖ్యమైన ఆర్థిక సూత్రం. అలా చేయాలంటే ఒక చిన్న కిటుకు పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు రమణ చేస్తున్న పని గమనిద్దాం. అతను వచ్చే డబ్బు ఆదాయంలో పోయే డబ్బు వ్యయం, పోగా మిగిలింది దాచుకుంటున్నాడు, అంటే ఆదా చేస్తున్నాడు. ఆదాయం, వ్యయం, ఆదా చేయడం. ఇదే సూత్రాన్ని కొంచెం తిరగరాస్తే రమణ దాచుకునే డబ్బు పెరిగేందుకు అవకాశం ఉంది. అదేమిటంటే ఆదాయం ఆదా, వ్యయం అంటే వచ్చిన ఆదాయంలో దాచుకునే డబ్బు పోగా మిగిలిన డబ్బుని ఖర్చు పెట్టడం. ఇంకో రకంగా చెప్పాలంటే ఖర్చు కన్నా ముందు పొదుపు చేయాలన్న మాట. ప్రతి ఒక్కరూ ఆర్థిక ప్రణాళిక వేసుకున్న తరువాత ఏ అవసరం ఎప్పుడు వస్తుందో అంచనా చేస్తారు కదా. ఆ అవసరానికి సరిపోయేలా కొంత డబ్బుని ఆ ఖర్చు వచ్చే కాలాన్ని బట్టి పొదుపు చేయాలని కూడా మనం చెప్పుకున్నాం. ఇలా ఎంత పొదుపు చేయాలో నిర్ణయించుకున్న తరువాత అంత డబ్బును ఎలా ఎలా అను ఎలా అనుకున్న పథకాలలో పెట్టాలి, అలా పెట్టగా మిగిలిన డబ్బుని ఖర్చులకి వాడుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల ఖర్చులు అదుపులోకి రావడమే కాకుండా సంపద సాధించే లక్ష్యం సాకారం అవుతుంది. అంతేకాదు, ఇదే సూత్రాన్ని మరికొంత పొడిగించుకోవచ్చు. మనకి కావలసినది దాచుకునే డబ్బు పెరగటం అన్న విషయం మనకి అర్థమయ్యేది అర్థమయ్యేది అయింది కదా. ఇది రెండు రకాలుగా సాధించుకోవచ్చు. ఒకటి, మన చేతికి వచ్చే డబ్బుని పెంచుకోవడం. ఇది సాధ్యపడదని చాలామంది అనుకుంటారు. కానీ కాస్త ఆలోచించి కొంత శ్రమ పెడితే తప్పకుండా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఇక రెండో రకం, మన చేతిలో నుంచి పోయే డబ్బుని వీలైనంత తగ్గించుకోవడం. అంటే ఖర్చులన్నీ మానుకొని పిసినారిలా బ్రతకమని కాదు. అవసరమైన ఖర్చు ఏదో, అవసరం లేని ఖర్చు ఏదో తెలుసుకుంటూ అనవసరమైన ఖర్చులని తగ్గించడమే ఈ సూత్రంలోని ఉద్దేశం.
ఈ రెండు విధాలుగా ప్రయత్నించి వచ్చే డబ్బుని పెంచుకుంటూ పోయే డబ్బుని తగ్గించుకుంటూ దాచాల్సిన డబ్బుని పెంచుకోవచ్చు. ఈ దాచుకునే డబ్బుని కాస్త తెలివిగా పెట్టుబడి చేయడం ద్వారా సంపదని ఇంకా త్వరగా సాధించవచ్చు. ఇలా చేస్తే రమణ లాంటి వ్యక్తి కూడా ఖచ్చితంగా కోటీశ్వరుడు కాగలడు అంటూ ముగించాడు. మధ్యతరగతి విక్రమార్కుడు ఇలా తెలివైన చిట్కా చెప్పడంతో అతని దో జోబీలోని బేతాళుడు మాయమై ఫిక్స్డ్ డిపాజిట్గా మారి అతడు ఆర్థిక లక్ష్యం దిశగా వెళ్లేందుకు దోహదపడింది. మధ్యతరగతి విక్రమార్కుడి పదవ ఆర్థిక సూత్రం: మన డబ్బు మూడు రకాలు: వచ్చే డబ్బు, పోయే డబ్బు, దాచే డబ్బు. సంపద సాధించాలంటే అందుకు మూడు మార్గాలు. వచ్చే డబ్బుని పెంచుకోవాలి, దాచే డబ్బుని పెంచుకోవాలి, పోయే డబ్బుని తగ్గించుకోవాలి. దాచే డబ్బుని ముందే నిర్ణయించుకొని ఆ డబ్బుని దాచిన తరువాత మిగిలిన డబ్బుని ఖర్చులు పెట్టుకోవాలి. కథ సమాప్తం. మరో మంచి కథతో తరువాత కలుసుకుందాం.